తెలంగాణలో అందరికీ ఎంతో ఇష్టమైన గారెలండి అవే అండి సొరకాయ గారెలు. ఇవైతే అందరికీ చాలా ఇష్టం కదా! తెలంగాణ అని కాదు, అంతటా చేసుకుంటున్నారు ఇప్పుడైతే. ఫస్ట్ అయితే తెలంగాణలోనే ఫేమస్ అయిపోయింది సొరకాయ గారెలు. ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తూ ఉంటుంది కదా! చాలా మెత్తగా ఉంటాయి. Welcome back to my channel Kalavlogs. నేను మీ కళావతినండి. సొరకాయ గారెలు చేసుకోవాలంటే ఏమేం కావాలి, ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా సొరకాయ తురుము అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా దాంట్లోకి కావాల్సినవి కొత్తిమీర సన్నగా తరిగేసాను. ఇంక ఇక్కడ ఉల్లాకు యూజ్ చేస్తున్నాను నేను. ఉల్లాకు సీజన్ కదా, అందుకని ఉల్లాకు కూడా తీసుకొని దాన్ని కడిగి సన్నగా తరిగి పెట్టుకున్నాను. తర్వాత మనం ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నానండి, పొడి కారం వేయట్లేదు. ఇంకా నువ్వులు, శనగపప్పు. పచ్చిమిర్చి పేస్ట్ కోసం అయితే కొంచెం జీలకర్ర, ఓమ తీసుకున్నాను. కొంచెం పసుపు, ఉప్పు తగినంత కావాలి. తర్వాత బియ్యపిండి కూడా మనము కొంచెం చూసుకొని పోసుకోవాలి. ఇంకా తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అయితే రెడీ చేశానండి. ఓమ, జీలకర్ర వేసి, పచ్చిమిర్చి వేసి, ఉప్పు వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ సొరకాయ తురుములోకి ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. ఉల్లాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్టు, తర్వాత నువ్వులు, ఇక్కడ కొంచెం అల్లం పేస్ట్ కూడా వాడానండి. మీరు కావాలనుకుంటే వాడండి, లేదంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు ఓన్లీ పచ్చిమిర్చి పేస్ట్లో. ఇంకా తర్వాత ఇవన్నీ కలుపుకొని కొంచెం పసుపు వేసాను. పసుపు వేసి తర్వాత దాంట్లోకి నువ్వులు కూడా యాడ్ చేసి ఇంకా బియ్యం పిండి అయితే కలుపుకోవాలండి. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి, ఊరికే వెళ్ళకుండా. ఇంకా ఇక్కడ దీంట్లోకి సరిపడా బియ్యపిండి అయితే నేను కలుపుకుంటున్నాను. ముందే నేనైతే తీసి పక్కకు పెట్టుకున్నానండి, ఎంత అవసరమో అంతే. ఆల్మోస్ట్ అంతా పట్టింది, కొద్దిగా మిగిలింది చూసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే సొరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అందువల్ల మనం ఇంకా ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ శనగపప్పు అయితే ఇప్పుడు యాడ్ చేయలేదు, తర్వాత కలుపుతానండి. ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మగారు ఉన్నారు, ఆవిడకి తినలేదు శనగపప్పు వేస్తే అనేసి ఇంకా తన కోసం సైడ్కి అయితే కొంచెం తీసేసి తర్వాత నేను శనగపప్పు మేము తినే దాంట్లో శనగపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా మీరు ముందుగానే అన్నీ కలిపేటప్పుడే శనగపప్పు కలుపుకోవచ్చు. ఇంకా ఇలా పిండి అయితే కలిపి రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా గారెలు చేసుకోవడమే. ఇంకా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేశానండి. ఆయిల్ పెట్టేసి వేడి పెట్టేశాను. ఇంకా ఆయిల్ వేడెక్కేలోపు పక్కకి చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇంక ఇలా ఒక కవర్ తీసి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ పెట్టి గారెలు ఒత్తడమేనండి. ఒత్తి మధ్యలో ఇట్లా హోల్ పెట్టాను. ఇంక ఇక్కడ ఆయిల్ వేడైందా లేదా అని కొంచెం పిండి వేసి అలా చూస్తున్నాను. ఎవరైనా కానీ ఎప్పుడు ఏది చేసినా ఇలా ఆయిల్ వేడైందా లేదా అని చూసేస్తారు. ఇంకా ఫస్ట్ చేసిన దాన్ని తిప్పి ఇంకా స్టవ్ మీద పెట్టాను. తర్వాత ఆయిల్ వేడెక్కింది కదా అనేసి ఇంకా గారె అయితే వేసానండి. అలా వేసిన గారెను అలా రెండు వైపులా కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకున్నాను. అంతే అండి. ఇంకా ఈ విధంగా అన్ని గారెలు కూడా అలా కాల్చుకోవడమే. ఇంకా మనకి ఇంకా కరకరలాడుతూ ఉండాలంటే ఇంకా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చేయండి. అంతే అండి. సొరకాయ గారెలు అయితే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మా గారెలు అయితే రెడీ అయిపోయాయి, తినడానికి రెడీగా ఉన్నాయండి. మీరందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.